నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Pithapuram town Surya Rai గ్రంథాలయం ప్రాంగణంలో AIFTU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహాసభలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి కుంచే అంజిబాబు జిల్లా అధ్యక్షులు వహించడం జరిగింది. తెలుగు రాష్ట్రాల గౌరవ అధ్యక్షురాలు అరుణోదయ సంస్కృతి సమాఖ్య విమలక్క ముఖ్య అతిథిగా పాల్గొని పిఠాపురం నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి అని, ప్రజల పక్షాన్ని ఉండాలని మేము కొన్ని సూచనలు చేస్తున్నామని అన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు AIFTU Karim భాషా, గొల్ల అంజయ్య, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి AIFTU Gonda Durgarao, APRCS నాయకుడు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి AIFTU జిల్లా సభను, జయప్రదం చేయండి AIFTU జిల్లా సభను, జయప్రదం చేయండి AIFTU జిల్లా మహాసభను. జిందాబాద్ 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 జిందాబాద్. అమలు చేయాలి కార్మిక చట్టాలను సక్రమంగా, అమలు చేయాలి కార్మిక చట్టాలను సక్రమంగా. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అమలు చేయాలి కార్మిక చట్టాలను సక్రమంగా. పోరాటం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాటం పని గంటల పెంపుకు వ్యతిరేకంగా. రద్దు చేయాలి.
అభినందనలు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అభ్యుదయవాదిగా, ప్రజాభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారిని నేను గతంలో 2-3 వేదికలు షేర్ చేసుకున్న సందర్భంలో తమ్ముడు అని సంబోధించాను. ఈరోజు వారే ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నారు. వారికి ఇక్కడ ఒక ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజా సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారిణిగా, ఒక అక్కగా ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీ సంఘం, ట్రేడ్ యూనియన్, మహిళా సంఘం, అరుణోదయ సంఘం తదితర సంఘాల నాయకులందరము కలిసి వారికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఈ తీర ప్రాంతానికి ఇక్కడ మత్స్యకారులందరూ కూడా వాళ్ళ జీవనోపాధి మొత్తంగా చేపలు, రొయ్యలు, అంతేకాకుండా పీతలు, వీటి మీద వాళ్ళ జీవనోపాధి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి నుంచి సమాజానికి అందించాలి అంటే ఒక బలవత్తరకరమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు సమాజానికి అందించాలనుకున్నా ఇక్కడ ఫార్మా కంపెనీల నుంచి వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలని ఆ నీళ్లల్లో కలవకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇవాళ దివిస్ కంపెనీ కానీ ఇంకా తదితర ఫార్మా కంపెనీల ద్వారా వ్యర్థ పదార్థాలు విపరీతంగా ఆ నీళ్లల్లో కలిసిపోయి కలుషితమైపోయి చేపలు, రొయ్యలు, పీతలు కూడా చనిపోతున్నటువంటి సందర్భం ఉన్నది. అంతేకాకుండా అవి ఒకవేళ బతికి ఉన్నటువంటి చేపల్ని తిన్నా కూడా ఆ నీళ్లు తాగినటువంటి ఆ చేపలతోటి రోగాల బారిన పడేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటిది వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. 130 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి పని గంటల విధానాన్ని, ఆ విధానం మళ్ళీ 10 గంటలకు పెంపొందించి ఇప్పుడు ఇవాళ కార్మిక లోకానికి ఇబ్బంది కలుగుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, గత ప్రభుత్వంలో మద్యం దోపిడీతోటి కుటుంబాలు కుటుంబాలే కూడా విచ్ఛిన్నమైపోయి మహిళలకు భద్రత లేనటువంటి సందర్భం మనం చూసాం. అట్లాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నాం. మహిళలపైన అత్యాచారాలు, గృహహింస పెరిగినటువంటి సందర్భాలు మనం చూసాం. అందుకనే ఈ మద్యం ఒకటే కాదు, గంజాయి తదితర మద్యానికి సంబంధించినటువంటి, మత్తుకు సంబంధించినటువంటి వాటి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిషేధించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి తదితర అంశాలు ఏవేవైతే ఉన్నాయో, ఇవాళ ఇక్కడ పెట్టినటువంటి డిమాండ్స్ ఏవేవైతే ఉన్నాయో, సమాన పనికి సమాన వేతనం కానీ, ఇవాళ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా అమలు కాకుండా ఉన్నటువంటి పరిస్థితిలో కార్మిక లోకానికి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే ఈ అంశాలన్నిటిపైన కూడా వారికి మేమంతా కూడా విజ్ఞప్తి చేయడానికే ఇక్కడ AIFTU జిల్లా సదస్సుని ఇక్కడ ఒకటి జరపడానికి నిశ్చయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసం పవన్ కళ్యాణ్ గారికి ఈ అంశాలు మేమందరం కూడా వారి దృష్టికి తీసుకొచ్చి వాటి సమస్యల పరిష్కారం కోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గంగవరం కూటమి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. గంగవరం, కృష్ణపట్నం పోర్ట్లను అదానీకి కట్టబెట్టడానికి ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. కావున దీన్ని పునరాలోచించుకోవడానికి మీరు తగు చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఇంతకుముందు కామ్రేడ్ మాట్లాడినట్టుగా విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి సంవత్సరాల తరబడి అసలు ఆ ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి దానికోసం జరిగినటువంటి ఆనాటి ఉద్యమం, దానికి సమాంతరంగా జరుగుతున్నటువంటి ఈనాటి ఉద్యమం, అది సంవత్సరాల తరబడి కొనసాగుతూ ఉంది. ఎంతోమంది దానికోసం భూమిని కేటాయించిండ్రు, ఎంతోమంది భూమిని దారాదత్తం చేసిండ్రు, వాళ్ళ త్యాగాలున్నాయి, పోరాడినటువంటి చరిత్ర ఉంది. ఇవాళ విశాఖ ఉక్కు అంటే ఇక్కడ గుండెకాయ లాంటిది. అటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తామంటే ప్రజలంతా కూడా బాధపడుతున్నారు, విచారపడుతున్నారు. దానికి భూమిని కేటాయించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ త్యాగం వృధా కాబోతుంది అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా మేము చాలాసార్లు ఆ ఉద్యమానికి సంఘీభావంగా ఇక్కడ దాకా వచ్చి వాళ్ళతో పాటు సంఘీభావ ఉద్యమంలో కూడా పాల్గొన్నాం. అందుకోసం ఇవాళ ఈ ప్రైవేటీకరణతోటి ప్రజల జీవితాలు చిన్నాభిన్నమయ్యేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఇవాళ మనం స్వేచ్ఛగా పీల్చుకునేటువంటి ఈ గాలి ఏదైతే ఉందో అది అడవుల నుండి వస్తుందనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. అటువంటి అడవులు విధ్వంసం అవుతున్నటువంటి సందర్భం ఇవాళ. అడవుల్ని కాపాడుతున్నటువంటి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్లను వెళ్ళగొట్టేసి ఆ ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే ఆపరేషన్ కగార్. అది దానికి సంబంధించి అడవిని కాపాడుకోవాలి. అడవిని కాపాడుకుంటేనే ఈ బయట సమాజం అంతా కూడా ఒక ఆక్సిజన్ని పీల్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అడవిని విధ్వంసం చేస్తూ ఇక్కడ మొక్కలు నాటితే కూడా లాభం లేదు. అందుకోసం ఈ మొక్కలు నాటడంతో పాటు అడవిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆదివాసీలంటే ఈ దేశ మూలవాసులు. ఈ మూలవాసులకు రక్షణ లేకపోతే బయట ఉన్నటువంటి సమాజానికి కూడా.
ఏదైతే ఈ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నాయో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త మీటర్ సిస్టమ్ పెడుతున్నారండి, కరెంట్ సిస్టమ్. ఈ సెల్లకి ఎలాగైతే వేసుకుంటున్నామో దానికి అదే సిస్టమ్ పేలిపోతున్నాయండి కరెంటు బిల్లు. ఇప్పుడున్న కరెంటు బిల్లు కట్టలేకే సతమతమైపోతున్నారు పల్లెటూళ్ళలో. అది ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. కానీ అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆ సిస్టమ్ ఏదైతే ఉందో కొత్త సిస్టమ్ ఈ ఆదాని అంబానీ లాంటి వాళ్ళు పరీక్షల్లోనే జరుగుతుంది. అందుకే దాన్ని ఎంత ఉపసంహరించుకోవాలి. అలాగే ప్రధానంగా సరిగా చేయలేదని అధికారం కోల్పోయారు. మరి వీరు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఇవాళ బెల్ట్ షాపులు, సీఎం గారు బెల్ట్ షాపులు వద్దంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏరులై మారుతుంది బ్యాందీ. ప్రతి ఊరికి ఒక బ్యాందీ షాపు, ప్రతి ఊరికి ఒక బెల్ట్ షాప్. ఏం చేస్తుంది ప్రభుత్వం? అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా ఏపీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహాసభల్లో ఖచ్చితంగా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎండగడతాం. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రజలు నీకా పథకం, నీకు ఈ పథకం, నీకా పథకం అన్నారు, ఆ పథకాలు ఏవి కూడా అమలు కావటం లేదు. అమలు చేయడంలో ప్రభుత్వం సంవత్సరం కల్లా ఫెయిల్ అయింది. అందుకే మేమేమంటామంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల కొరకు ఖచ్చితంగా ఎలుగెత్తి సాడతాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా ఆదాని లాంటి కంపెనీలు, విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి కంపెనీలు అన్నీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కంపెనీ ఎత్తేద్దామని చూస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా సంవత్సరాల తరబడి ఉద్యమం జరుగుతూ ఉంది. ఒక కార్మిక చట్టాలు వీళ్ళు ఎత్తేద్దామని చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. అలాగే ఆపరేషన్ కగార్ పేరుతో ఇలా ఆదివాసులు చంపుతూ ఉన్నారు. ఆపరేషన్ కగారికే కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఇవాళ కేంద్ర ప్రభుత్వం దేని కొరకు పనిచేయటం లేదు. ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు వాళ్ళ విషయాల్లో కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవడం లేదు. ఓన్లీ ఆపరేషన్ కగారు పలానా రోజుకల్లా ఆ ఆదివాసుల్ని వేల మందిని చంపుతూ ఉన్నారు. ఇప్పుడు వరకు 650 మందిని పైగా చంపారు. మేమేమంటామంటే అక్కడ నువ్వు నీ మీద దాడి జరిగింది అక్కడ కాశ్మీర్లో, నువ్వే నిర్ణయం తీసుకున్నావు? వాళ్ళతో శాంతి చర్చలు జరుపుతున్నావు, టెర్రరిస్టులతో శాంతి జరుపుతున్నావు. మన దేశంలో పుట్టి బిడ్డలు, ఎందుకంటే ఈవేళ అదే వాళ్ళని అణిచివేసినట్టయితే అడవుల్లో ఉన్న ఖనిజ సంపద అంతా కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టడం కోసమే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఆల్రెడీ అడవులు ఖాళీ చేస్తా ఉన్నారు, ఖనిజ సంపద మొత్తం దోసుకుపోతా ఉన్నారు. అందుకే మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆదివాసీలకి అండగా ఉంటాం. అలాగే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలి. ఎందుకంటే మావోయిస్టు పార్టీ పేరుతో ఆదివాసుల్ని చంపి అడవులు ఖాళీ చేయించామనే ఆలోచనలో భాగమే ఇదంతా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆరోపణ.
అంతే.